ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇది నా స్వీయ అనుభవంతో రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే బుక్ గురించి మొన్న కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. అసలు ఈ బుక్ ఎందుకు రచించాల్సిన అవసరం ఏర్పడింది అనే దాని గురించి ఈరోజు చర్చిద్దాము. ఇప్పుడు మనం ఈ బయలాజికల్స్ గురించి గత సంవత్సర కాలంలో మన organic chilli trading YouTube ఛానల్లో వివరించడం జరిగింది, ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం గురించి. అయితే ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం గురించి ఇతర ప్రతి రైతుతోటి మాట్లాడాలంటే కష్టం కాబట్టి అసలు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం గురించి పూర్తి అవగాహన రైతులకి తెలియజేయటం కోసం ఈ బుక్ రచించడం జరిగింది. ఈ బుక్ ద్వారా మనం పంటలపై వచ్చే తెగుళ్ళని, పురుగుల్ని ఈ సూక్ష్మజీవుల ద్వారా ఎలా నివారించుకోవచ్చు, ఏ పురుగుకి ఏ సూక్ష్మజీవిని వాడాలి, ఏ తెగులుకి ఏ సూక్ష్మజీవిని వాడాలి, తర్వాత మొక్క పెరుగుదలకి ఏ సూక్ష్మజీవిని వాడాలి, క్లైమేట్లో వచ్చిన మార్పుల వల్ల ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఏ సూక్ష్మజీవిని వాడి మొక్కలో ఎదుగుదల శక్తిని, రెసిస్టెన్స్ పవర్ని పెంచవచ్చు అనేది సవివరంగా ఈ బుక్లో వివరించడం జరిగింది ఈ సూక్ష్మజీవుల గురించి. అయితే ఇప్పుడు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం రైతుకి ఏ విధంగా ఉపయోగపడిద్ది? ఇప్పుడు కెమికల్ వ్యవసాయం చేస్తున్నాము, తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మంది కెమికల్ వ్యవసాయం చేస్తున్నాము. మరి ఒక్కసారిగా నువ్వు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం అని మీరు ఒక బుక్ తయారు చేసి దీంట్లో దీంతో వ్యవసాయం చేస్తే రైతుకి ఏ విధంగా కెమికల్ వ్యవసాయంతో పోటీపడి దిగుబడులు వస్తాయా, మరి ఆర్థికంగా ఎలా సర్వైవ్ కాగలుగుతాడు, ఇవన్నీ కూడా వేలాది ఆలోచనలు, వేలాది ప్రశ్నలు రైతుల మనసులో మెదలటం జరుగుతుంది. అయితే నేనేం చెబుతానంటే ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం అనేది ఇవాళ రైతుకి మస్ట్ అండ్ should, అంటే కంపల్సరీ ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితులు ఈరోజు వ్యవసాయంలో ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి అని అంటే వాతావరణ అనుకూలతలు కరెక్ట్గా సీజనల్ వైజ్గా వర్షాలు పడతలేదు, వాతావరణంలో సమూలంగా మార్పులు వచ్చినాయి. తద్వారా పురుగు ఉధృతి, తెగులు ఉధృతి విస్తృత స్థాయిలో పంటలపై దాడి చేస్తున్నాయి. దానికి తోడు వ్యవసాయం ఈ రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు వాడటం వల్ల పురుగులు, తెగుళ్ళు వాటి రెసిస్టెన్స్ పవర్ని పెంచుకున్నాయి. తర్వాత ఈ పురుగు మందులు, తెగులు మందులు, భూమి మందులు, కార్పొరేట్ సంస్థలు ఇచ్చే రసాయన మందులు రైతు కొనుగోలు శక్తి దాటి రేట్లు ఉన్నాయి. అంటే కొనుగోలు స్థాయి తగ్గట్టుగా కాకుండా రైతు ఖర్చు పెట్టగా మందును కొనుగోలు రైతుకున్న శక్తి కంటే రెండు రెట్లు మూడు రెట్లు ఎక్కువ రేట్లో ఉన్నాయి. తద్వారా ఆ రైతు ఉత్పాదక వ్యయాన్ని పెంచుకుంటూ పోతున్నాడు. ఆ ఉత్పాదక వ్యయము వచ్చిన దిగుబడి తోటి కంపేర్ చేసుకుంటే రైతుకి ఆ పంట మీద వచ్చే డబ్బు ఆశాజనకంగా లేదు ఒకటి. రెండోది, సమాజంలో వస్తున్న మౌలిక మార్పులు అంటే విద్యా విధానంలో కానీ, వైద్యంలో కానీ, రైతుకి ఏదైనా ఒక కుటుంబం అన్న తర్వాత రైతు అనేవాడు అందరిలాగానే రైతు కూడా సంఘజీవి. ఈ రైతుకి ఇతర మానవులకి ఏ ఏ అవసరాలు అయితే ఉన్నాయో అవి కూడా రైతుకు ఉంటాయి. అయితే రైతు తను పండించిన పంట నుంచే తన అవసరాలను తీర్చుకోవాలి. అయితే ఈ విద్య, వైద్యం ఇవన్నీ కూడా ఖర్చులు పెరిగిపోవటం వల్ల కుటుంబ పోషణ కుటుంబ పోషణకు పాను, తన పెట్టుబడికి పోను, ఈ విద్యా వైద్యానికి ఖర్చు పెట్టాలంటే రైతు వల్ల కావటం లేదు. ఎందుకు కావటం లేదనంటే ఈ వ్యవసాయం మొత్తం కూడా, ఇప్పుడున్న వ్యవసాయం మొత్తం కూడా కార్పొరేట్ చేతుల్లో ఉండటం వల్ల కార్పొరేట్ మందులను కొని, కార్పొరేట్ రసాయన మందులను కొని పంట పండిస్తే మందు రేటు ఫిక్స్గా ఉంటుంది. వాడు ఏ రేటు చెప్తే ఆ రేటుకు రైతు కొనాలి. రైతు పండించిన పంటకి గ్యారంటీ ధర లేదు. డిమాండ్ సప్లై మీద ఆధారపడి అమ్ముకోవాల్సిన పరిస్థితి. అదే డిమాండ్ సప్లై మెడికల్ అంటే రైతు కొనే వస్తువుల మీద కూడా ఉంటుంది. కానీ అక్కడ డిమాండ్ సప్లై ఫార్ములా అప్లై కావట్లా రైతుకి. ఒక్క బాటిల్ ఉన్నా వంద బాటిల్ ఉన్నా వాడి దగ్గర స్టాకు అదే రేటు కొనాల్సిన పరిస్థితి. అదే రైతు మార్కెట్కి వస్తువు తీసుకెళ్తే ఒక టిక్కీ ఉంటే ఒక రేటు దొరుకుతుంది, వంద టిక్కీలు ఉంటే ఒక రేటు దొరుకుతుంది. కాబట్టి ఈ విధంగా రైతు పండించిన పంటకి సరైన ధర దొరకట్లేదు. కార్పొరేట్ కంపెనీల దగ్గర కొనుక్కొచ్చే వస్తువుకు మట్టుకి ఖచ్చితమైన ధర దొరుకుతుంది. తద్వారా రైతు గొల్లైపోతున్నాడు. ఈ ఖర్చులన్నీ పెరిగిపోవటం, వ్యవసాయంలో లేబర్ రేటు అంటే కూలీల వేతనాలు పెరిగిపోవటం, ఈ పురుగు మందుల ధరలు పెరిగిపోవటం, వాతావరణ పరిస్థితుల వల్ల అనుకున్నంత రైతు సాధించాలనుకున్నంత దిగుబడి రాకపోవటము, వచ్చిన దిగుబడికి తగిన రేటు లేకపోవటము, ఇవన్నీ కలిసి రైతుని ఆర్థికంగా నష్టపరుస్తున్నాయి. అయితే మరి ఈ వ్యవస్థలన్నీ కూడా మరి ఈ వ్యవసాయంలో ఎలా ఉంటుంది అని అంటే ఈ వ్యవస్థలు ఏవి కూడా రైతుని ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో శాసించలేవు. ఎందుకు శాసించలేవు అంటే ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో రెండు పాలసీస్ చేయటం జరిగింది. ఒకటి అయితే ఫ్రీ కాస్ట్, లేకపోతే లో కాస్ట్. అంటే నువ్వు ఒక వ్యవసాయ ఉత్పత్తిని నువ్వు ఏ పంటన్నా పండించు, అయితే నీకు గ్రామీణంలో ఉన్న వనరుల ద్వారా ఫ్రీగా దొరికే వస్తువులను వాడి పంట పండించడం, లేని పక్షంలో తక్కువ ఖర్చుతోటి కొనుగోలు చేసి ఉత్పత్తులను కొనుగోలు చేసి మందులను పిచికారీ, బయలాజికల్స్ని కొనుగోలు చేసి పంట మీద పిచికారీ చేసి పంటను పండించడం. తద్వారా అయితే ఫ్రీ కాస్ట్, లేకపోతే లో కాస్ట్. ఈ కాన్సెప్ట్ మీద ఈ ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం ఉంటుంది. అంటే ఏంది, శారీరక శ్రమ చేసి ఈ బుక్లో చెప్పిన విషయాలను అర్థం చేసుకొని దీంట్లో భూమికి ఇచ్చే ఎరువుల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, గ్రామీణంలో దొరికే వనరులు ఏంది, వాటి నుంచి పంటను ఎలా పండించాలి, అన్ని విషయాలు ఇందులో ఉండటం జరిగింది. నీకు శ్రమశక్తి ఉండి నువ్వు సొంతంగా చాకరీ చేసుకోగలిగితే నీ గ్రామంలో చుట్టుపక్కల పొలాల నుంచి, గట్ల నుంచి, చెట్ల నుంచి, పొట్ల నుంచి నువ్వు సేకరి పంట పండించడానికి కావాల్సిన వనరుల్ని శారీరక శ్రమని ఉపయోగించి నువ్వు సేకరించుకొని ఫ్రీ కాస్ట్లో కొంత పని చేసుకోవచ్చు. తర్వాత పంట వేసిన తర్వాత పురుగులు తెగుళ్ళను వీళ్ళని వీటిని కంట్రోల్ చేయటం కోసం మొదటిసారిగా నీకు ఈ సూక్ష్మజీవులు తయారు చేసుకోవటం తెలియదు కాబట్టి మనం ఈ బుక్లో ఏ సూక్ష్మజీవి దేనికి పనిచేస్తుంది ఏందని చెప్పటం కాబట్టి ఇందులో కంపెనీ నంబర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సూక్ష్మజీవులు దొరికే కంపెనీలు, ఉత్పత్తిదారులు కంపెనీల నంబర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. నేను కూడా రైతు స్థాయిలో తయారు చేసి కూడా ఇవ్వగలుగుతాను. అప్పుడు నువ్వు చేసుకోవటం చేత కానప్పుడు ఈ ఉత్పత్తులను తీసుకొని తక్కువ ఖర్చులు పంట మీద పురుగు మందుల్ని తెగులు మందుల్ని పిచికారీ చేసుకొని తక్కువ ఖర్చులో పంట దిగుబడులు తీయొచ్చు. ఉదాహరణకి మీకు ఇప్పుడు మిర్చిలో లాస్ట్ సీజన్లో నువ్వు నల్ల తామర పురుగు, ఎర్రనల్లి ఇవన్నీ ఉధృతంగా వచ్చినప్పుడు ఒక్కొక్క స్ప్రేకి మిర్చికి మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టి కొట్టిన రైతులు ఉన్నారు. మూడు వేలు, నాలుగు వేలు, నాలుగు మందులు ఐదు మందులు కలిపి కొట్టిన రైతులు కూడా ఉన్నారు. కెమికల్ కంపెనీ మందులు మినిమం కెమికల్ కంపెనీ మందు ఏదైనా వెయ్యి రూపాయలకు తక్కువ లేదు. ఒక మందు వెయ్యి రూపాయలకు తక్కువ లేదు. నువ్వు మూడు మందులు కలిపితే మూడు వేలు, నాలుగు మందులు కలిపితే నాలుగు వేలు, అలా ఒకేసారి మూడు నాలుగు మందులు కలిపితే మూడు వేలు నాలుగు వేలు ఒక స్ప్రే ఖర్చు అవుతుంది. అయితే ఈ బయలాజికల్లో కూడా మూడు నాలుగు మందులు కలిపి కొట్టవచ్చు. మూడు నాలుగు మందులు కలిపితే కూడా మ్యాక్సిమం ఒక మందు విలువ ఇందులో బయలాజికల్లో ఒక లీటరు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయల కంటే మిగిలి ఉండదు, అంతకంటే ధర ఉండదు. నువ్వు తప్పనిసరి పరిస్థితి అంటే మూడు మందులు కలిపి కొడితే కూడా వెయ్యి రూపాయల లోపల ఒక స్ప్రే అయిపోయింది. ఈవెన్ రెండు వందల రూపాయలకి ఒక స్ప్రే అయిపోయే మందులు కూడా ఉంటాయి బయలాజికల్స్. ఒక స్ప్రే మొత్తం ఒక ఎకరానికి టూ హండ్రెడ్ రూపీస్, జస్ట్ రెండు వందల రూపాయల మందుతోటి నువ్వు ఒక స్ప్రేని కంప్లీట్ చేసే మందులు కూడా ఉంటాయి. అలా నువ్వు మిర్చిలో ఒక పంటను తీసుకుంటే కెమికల్లో ఒక నలభై స్ప్రేలు కొడితే తక్కువ ఖర్చు అని అంటే మినిమం వెయ్యి రూపాయలు వేసుకుంటే, ఎక్కువ ఖర్చు అనుకుంటే మినిమం మూడు వేలు వేసుకుంటే యావరేజ్న నలభై స్ప్రేలు కొడుతున్నారు ఒక పంట కాలంలో. తక్కువ ఖర్చు ఒక ఇరవై స్ప్రేలు కొట్టావు, ఎక్కువ ఖర్చు ఒక ఇరవై స్ప్రేలు కొట్టావంటే ఈ ఒక ఇరవై వేలు, ఈ ఒక ఇరవై స్ప్రేలకి ఇరవై మూడు అరవై వేలు, అరవై ఇరవై ఎనభై వేల రూపాయల ఖర్చు పై మందులకే వస్తుంది మిర్చిలో. అదే నువ్వు తక్కువ స్ప్రే, ఇందులో తక్కువ స్ప్రే అంటే రెండు వందల రూపాయలు, ఎక్కువ స్ప్రే అంటే వెయ్యి రూపాయలు. నువ్వు నలభై స్ప్రేలు కొడితే ఎక్కువ స్ప్రేలు మొత్తం వెయ్యి రూపాయల ముందు కొట్టావంటే కూడా నలభై వేల రూపాయలతోటి పంట అయిపోయింది. అంటే అక్కడ కెమికల్లోకి వచ్చేసరికి ఎనభై వేలు అవుతుంది, ఇక్కడ వచ్చేసరికి నలభై వేలు అవుతుంది. అంటే సగం ధర అక్కడే వ్యత్యాసం కనపడుతుంది. అలే అలాగే భూమికి అప్లై చేసే మెడిసిన్స్లో కూడా అదే వ్యత్యాసం. పచ్చి రొట్ట ఎరువులను డీకంపోజ్ చేయటం ద్వారా నీకు ఒక ఇరవై కట్టలు ముప్పై కట్టలు బలవర్ధకమైన కాంప్లెక్స్ ఎరువులు ఇచ్చినంత బలాన్ని మనం పచ్చిరొట్ట ఎరువుతోటి భూమికి ఇవ్వచ్చు. అది ఎలా చేసుకోవాలి, ఏ క్యాలిక్యులేషన్ ప్రకారం చేస్తే ఒక మిరపతోటకి నువ్వు ముప్పై కట్టలు కాంప్లెక్స్ ఎరువులు ఇస్తుంటే అదే ముప్పై కట్టల కాంప్లెక్స్ ఎరువు బలాన్ని పచ్చిరొట్ట పైరులతోటి ఎన్ని కేజీలు విత్తనాలు ప్లాంటేషన్ చేసుకోవాలి, దాని విలువలేంది, ఎలా సాధించవచ్చు ఆ బలాన్ని భూమికి అనేది ఈ బుక్లో వివరించడం జరిగింది. ప్లస్ ఇంకొకటి, మనకి రెండు వేల ఆరులో డాక్టర్ స్వామినాథన్ గారు వ్యవసాయానికి రైతుకి గిట్టుబాటు ధర కల్పించాలంటే రైతు ఉత్పత్తి వ్యయానికి వచ్చిన దిగుబడికి క్యాల్కులేట్ చేసి పెట్టుబడి ఖర్చు పోను యాభై శాతం లాభాల నుంచి గిట్టుబాటు ధర ఇవ్వమని చెప్పాడు. రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వస్తే కూడా ఎన్నో ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కొన్ని వందల ప్రభుత్వాలు మారినాయి. మారినప్పటికీ కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా రైతుకు గిట్టుబాటు ధర అనేది కల్పించడం జరగలేదు. వ్యవస్థలో కార్పొరేట్ వ్యవసాయం, రసాయన వ్యవసాయం గత ఇరవై సంవత్సరాల్లో, ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కెమికల్ మందులన్నీ తయారు చేసే కంపెనీలు, ఉత్ప మార్కెట్ చేసే కంపెనీలు ఒక వంద ఉంటే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఒక పదివేలు కంపెనీలు వచ్చినాయి. అంటే వాటిలో వ్యత్యాసం ఎంత వచ్చింది? అప్పుడు వంద ఉన్నాయి, ఇరవై సంవత్సరాల క్రితం వంద కంపెనీలు ఉంటే ఇప్పుడు ఐదు వేల కంపెనీలు మార్కెట్లో ఉన్నాయి. వాటి ఆ ఐదు వేల కంపెనీ ఉత్పత్తుల్ని మనం వాడుతున్నాం కానీ మనకి గిట్టుబాటు ధర అనేది ఈ రోజు కూడా మనం సాధించుకోలేకపోయాం. అది ఆ గిట్టుబాటు ధర నువ్వు ఈ కార్పొరేట్ కంపెనీ మందులు వాడినన్ని రోజులు నీ రక్తాన్ని, నీ శ్రమని ఈ కార్పొరేట్ కంపెనీలు దోచుకుంటానే ఉంటాయి. నీకు గిట్టుబాటు ధర రానియవు. ఎందుకు రానివంటే నీకు ఒక కింటాకి ఈ సంవత్సరంలో ఒక కింటా మిర్చికి ఒక రెండు వేల రూపాయలు పెరిగినాయి అంటే నెక్స్ట్ ఇయర్ వాడు బుడ్డికి రెండు వందల రూపాయలు పెంచేస్తాడు. ఆ నెక్స్ట్ ఇయర్ ఈ రెండు వేల రూపాయలు నీకు పెరిగిన ధర ఉంటుందో ఉండదో తెలియదు, కానీ నువ్వైతే ఫస్ట్ విత్తనం వేసిన కాడి నుంచి ఆ రెండు వందల ఎక్సెస్ రేటు కట్టుకుంటూనే రావాలి. నువ్వు అమ్మకానికి వచ్చేసరికి ఇరవై వేలు ఉన్నది రెండు వేల రూపాయలు లాస్ట్ ఇయర్ పెరిగిన రెండు వేల రూపాయలు ఈ సంవత్సరం వచ్చేసరికి పదివేల రూపాయలు తక్కువ కూడా నువ్వు అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఏదైతే గిట్టుబాటు ధర అనేది ఈ కార్పొరేట్ కంపెనీల రసాయన మందులు వాడినన్ని రోజులు రైతుకు గిట్టుబాటు ధర అనేది సాధించటం అనేది అసాధ్యమైన విషయం. నేడు నిన్న మొన్నటి దాకా ఢిల్లీలో పంజాబ్ రైతులు ఉద్యమం చేస్తే కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి వచ్చింది. దేశంలో రేపు నువ్వు ఈరోజు పంజాబ్ రైతులు చేశారు, రేపు మనం తెలుగు రైతులు చేయొచ్చు, రేపు ఎల్లుండి కర్ణాటక రైతులు చేయొచ్చు, అవతల ఎల్లుండి ఉత్తరప్రదేశ్ రైతులు చేయొచ్చు. ఏ రైతు చేసినా ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితుల్లో లేవు. ఎందుకనంటే ఈ కార్పొరేట్ కంపెనీలు ప్రభుత్వాలను శాసిస్తున్నాయి. వాటి మాయలో నుంచి నువ్వు వాటి విశృంఖల సంకెళ్ళ నుంచి నువ్వు విముక్తి కావాలంటే ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం మీద ఆధారపడాలి. ఇది ఆధారపడితే ఈ గిట్టుబాటు ధర అనేది నువ్వు సాధించుకోవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎలా ఉంటాయి అని అంటే, ఇప్పుడు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంలో ప్రకృతి వ్యవసాయం ఇది అన్నీ కూడా మన న్యాచురల్గా దొరికే వనరులతోటి వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా తక్కువ ఖర్చుతోటి పండించే ఫంగస్లు, బ్యాక్టీరియాలు. కాబట్టి వీటి ఖర్చు ఎప్పుడు కూడా ఇక పెరగటానికి ఉండదు. కెమికల్ కంపెనీలాగా సంవత్సరం తిరిగి వచ్చేసరికి గుడ్డు మీద రెండు వందలు ఐదు వందలు రేట్లు పెంచుకోవటానికి ఉండదు. ఎందుకనంటే ఈ టెక్నాలజీ కంపెనీల దగ్గర ఉన్నప్పటికీ రైతు స్థాయిలో నేను కూడా తయారు చేసుకోగలిగిన శక్తి నాకు వచ్చింది. మీరు కూడా తయారు చేసుకునే శక్తి వస్తే, నీకు తెలిసిన విషయం కాబట్టి నువ్వు తయారు చేసుకునే శక్తి ఉంది కాబట్టి నీకు ఇచ్చే కంపెనీ వాడు కూడా కాన్సన్ట్రేట్స్ ఏమన్నా కొనుక్కొని నువ్వు కొనుక్కునే కంపెనీ వాళ్ళకి కూడా రైతుకు కూడా నాలెడ్జ్ ఉంది కాబట్టి మనం రేట్లు ఎక్కువ పెడితే వాళ్ళే ఈ టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మన ఉపాధి పోయిద్ది అనే భయం ఈ కంపెనీల్లో ఉంటుంది. ప్లస్ దీనికి ప్రభుత్వ రంగ సంస్థలు కూడా చాలా సహాయకారిగా ఉండి కేవీకేలు ఇలాంటివన్నీ కూడా రైతుకి నో ఫ్రీ కాస్ట్ అంటే కాస్ట్ టు కాస్ట్ తోటి ఉత్పత్తి చేసి రైతులకు అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. కాబట్టి ఈ సూక్ష్మజీవుల రేట్లు, మందుల రేట్లు భవిష్యత్తులో కూడా పెరిగే అవకాశం ఉండదు. ఈ ఈ వ్యవస్థకి ఆదరణ లభిస్తుంది అని అంటే వందల కంపెనీలు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం మీద ఈ సూక్ష్మజీవులను పెంచడానికి గవర్నమెంట్ లైసెన్సులు తీసుకొని వందల కంపెనీలు ఈ మార్కెట్లో రావడానికి ప్రయత్నిస్తుంటుంది. అయితే రాను రాను మనం వాడుతున్న కొద్దీ వాడుతున్న కొద్దీ నంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చినప్పుడు ఇంకా రేటు పలచనయ్యే పరిస్థితి ఉంటుంది కానీ పెరిగే పరిస్థితి ఉండదు. తద్వారా ఒక రెండు మూడు సంవత్సరాలు కనుక రైతు ఈ వ్యవసాయం మీద నాలెడ్జ్ తీసుకుంటే నువ్వు ఎప్పుడు కూడా కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి పోయే అవసరం ఉండదు. నీకు లో కాస్ట్ ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం నువ్వు సూక్ష్మజీవుల వ్యవసాయంతో ఒక ఎకరం విస్తీర్ణం పండించడానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడితే అనుభవం పెరిగితే నెక్స్ట్ ఇయర్కి అదే పనిని అదే ఈల్డింగ్ని యాభై వేలతో తీసుకోవచ్చు. ఆ నెక్స్ట్ ఇయర్ నీకు ఎక్స్పీరియన్స్ పెరిగిన తర్వాత అదే దిగుబడిని అదే పంటని ఇరవై ఐదు వేలలో కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంత విస్తృతమైన అవకాశాలు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం మీద రైతులకి ఉన్నాయి. కాబట్టి స్వామినాథన్ గారు చెప్పిన మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది నువ్వు ఏ గవర్నమెంట్ని ఏ కార్పొరేట్ కంపెనీలని ధర్నాల్ని ధర్నాలు చేయకుండా పస్తులు ఉండకుండా నీ ఇంట్లో కూర్చొని నీ వ్యవసాయ భూమిలో నువ్వు చేసిన శ్రమ ద్వారా మినిమం సపోర్ట్ ప్రైస్ని పొందే అవకాశం ఈ వ్యవసాయం ద్వారా ఉంటుంది. ఇంకా ఇతర విషయాలు రేపటి ఎపిసోడ్లో మనం చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.